Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది మధిర కల్పన. ముఖ్యాంశాలు. రాష్ట్రంలో విమాన ప్రయాణికుల సంఖ్య మరింత పెంచేందుకు కృషి చేస్తున్నామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. పేదలకు మరింత మెరుగైన వైద్య సేవలు అందించాలని, ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల విశ్వాసం పెంచేలా చర్యలు చేపట్టాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు వైద్యులకు సూచించారు. రాష్ట్రంలో వర్షాలు, వరదల కారణంగా పలు జిల్లాల్లో భారీ నష్టం వాటిల్లిందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. అపరిష్కృతంగా ఉన్న కేసుల పరిష్కరణే లక్ష్యంగా ఈరోజు జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ కార్యనిర్వహణ అధికారి జె శ్యామలరావు వెల్లడించారు. వార్తల వివరాలు. రాష్ట్రంలో విమాన ప్రయాణికుల సంఖ్య మరింత పెంచేందుకు కృషి చేస్తున్నామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. కృష్ణా జిల్లా గన్నవరం విమానాశ్రయంలో అప్రోచ్ రహదారిని, Vijayawada ఢిల్లీ ఇండిగో విమాన సర్వీసులను ఈరోజు ప్రారంభించిన అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడారు. మూడు నెలల్లోనే నాలుగు కొత్త సర్వీసులు ఏర్పాటు చేశామని, వచ్చే నెల ఇరవై ఆరవ తేదీన Vijayawada నుంచి పూణేకు, ఇరవై ఏడవ తేదీన విశాఖపట్నం నుంచి ఢిల్లీకి విమాన సర్వీసులు ప్రారంభించనున్నామని వెల్లడించారు. ఏడాదిలోగా గన్నవరం ఎయిర్పోర్టు కొత్త టెర్మినల్ ప్రారంభిస్తామని, దేశంలో కొత్తగా మరో రెండు వందల విమానాశ్రయాల ఏర్పాటు లక్ష్యంగా కృషి చేస్తున్నామని రామ్మోహన్ నాయుడు తెలిపారు. రాష్ట్రంలోని పరిశ్రమల భద్రతకు సంబంధించి తీసుకోవాల్సిన చర్యలపై అధ్యయనం కోసం విశ్రాంత ఐఏఎస్ అధికారి వసుధా మిశ్రా చైర్పర్సన్గా ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కమిటీలో వివిధ శాఖల అధికారులు, సెజ్ నిర్వాహకులకు చోటు కల్పించారు. ఈ కమిటీ రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లోని భాగస్వామ్య పక్షాలతో సమావేశాలు నిర్వహిస్తుంది. వారి నుంచి సేకరించిన వివరాల ఆధారంగా రెండు మూడు నెలల్లో తన సిఫార్సులను ప్రభుత్వానికి నివేదిస్తుంది. పేదలకు మరింత మెరుగైన వైద్య సేవలు అందించాలని, ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల విశ్వాసం పెంచేలా చర్యలు చేపట్టాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు సూచించారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్మాణాలకు స్థలాన్ని ఈరోజు పరిశీలించిన ఆయన సోమవారం నుంచి పనులు ప్రారంభించేలా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వైద్యులు తమ విధులను మరింత బాధ్యతతో నిర్వహించాలని కోరారు. పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించడంలో ఎక్కడా రాజీ పడకూడదని దిశానిర్దేశం చేశారు.
రాష్ట్రంలో వర్షాలు, వరదల కారణంగా పలు జిల్లాల్లో భారీ నష్టం వాటిల్లిందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ లక్షలాది మంది ప్రజల ముంపు బారిన పడ్డారని, ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టిందన్నారు. బుడమేరు, ఏలేరు పరీవాహక ప్రాంతాలు భవిష్యత్తులో ముంపు బారిన పడకుండా చర్యలు చేపడుతున్నామని మంత్రి వివరిస్తూ,
ఏలేరు బుడమేరుకు సిద్ధం చేసిన ఒక ప్రణాళిక చాలా స్పష్టంగా ఇంప్లిమెంట్ చేసే విధంగా మా కూటమి ప్రభుత్వం ముందడుగేస్తుంది. ఇంకొకసారి ఇటువంటి పరిస్థితి రాకూడదు, ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే ఆలోచనతోటి, షార్ట్ సైట్ ఆలోచన కాకుండా లాంగ్ టర్మ్ ఆలోచనలతోటి మేము ముందుకెళ్తున్నాం. రాష్ట్ర ప్రజలందరూ కూడా కలిసి రావాలి, ప్రజల్ని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. సిమిలర్ గా ఏలేరు గురించి ఆల్రెడీ ప్రతిపాదనలు సిద్ధమైనవి. వాటి గురించి అంచనాలు పూర్తి చేసుకున్నాక డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తెప్పించుకుని ప్రాథమిక అంచనాలు వెయ్యి కోట్ల రూపాయలు సిద్ధం చేశారు. త్వరగా ఆ పనులు కూడా పూర్తి చేస్తారు.
హైదరాబాద్ vijayawada మధ్య అరవై ఐదవ నెంబరు జాతీయ రహదారి విస్తరణ విస్తీర్ణం మరింత పెరగనుంది. తొలుత ఈ రహదారిని హైదరాబాద్ సమీపంలోని దండు మల్కాపూర్ నుంచి ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం అనుమంచిపల్లి వరకు విస్తరించాలనుకున్నా ప్రస్తుతం గొల్లపూడి వరకు పెంచాలని కేంద్ర రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ నిర్ణయించింది. తొలుత దండు మల్కాపూర్ నుంచి జగ్గయ్యపేట వరకు విస్తరణ పనులు చేపట్టేందుకు వీలుగా నూట ఎనభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లకు సవివర నివేదిక డీపీఆర్ రూపొందించాలని ఆదేశాలు జారీ చేశారు. తాజాగా గొల్లపూడి వరకు విస్తరించాలని నిర్ణయించి మరో నలభై కిలోమీటర్ల పెంపును దృష్టిలో పెట్టుకుని డీపీఆర్ తయారు చేయించాలని నిర్ణయించారు. దీనికి ఈ నెల ఇరవై నాలుగవ తేదీని తుది గడువుగా నిర్ణయిస్తూ కేంద్ర రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ టెండర్లను ఆహ్వానించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పద్నాలుగవ సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబరుకు ఈ నెల ఇరవై ఏడవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. అపరిష్కృతంగా ఉన్న కేసుల పరిష్కరణే లక్ష్యంగా ఈరోజు జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. లోక్ అదాలత్లో కేసుల పరిష్కారం వల్ల విలువైన సమయం, డబ్బు ఆదా చేసుకోవచ్చని ప్రకాశం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె శ్యాంబాబు అన్నారు. జాతీయ లోక్ అదాలత్లో భాగంగా ఒంగోలులోని జిల్లా కోర్టు ప్రాంగణంలో ఏర్పాటు చేసిన లోక్ అదాలత్ బెంచ్లను శనివారం ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా శ్యాంబాబు మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా మొత్తం ఇరవై ఐదు బెంచ్లను ఏర్పాటు చేశామని తెలిపారు. కక్షిదారులు ఈ అవకాశం వినియోగించుకుని లోక్ అదాలత్లో తమ కేసులు పరిష్కారం చేసుకోవాలని కోరారు.
చిత్తూరు నగరంలోని కోర్టు సముదాయాల్లో జాతీయ లోక్ అదాలత్లను జిల్లా న్యాయాధికారి ఈ భీమారావు ప్రారంభించారు. చిత్తూరు జిల్లా న్యాయ సేవా సంస్థ ఆధ్వర్యంలో చిత్తూరు నగరంలోని ఐదవ సెషన్స్ కోర్టులో లోక్ అదాలత్ జరుగుతోంది. తిరుపతిలోని కోర్టు సముదాయాల్లో జాతీయ లోక్ అదాలత్లను మూడవ అదనపు జిల్లా జడ్జి ఎం గురునాథ్ ప్రారంభించారు. తిరుపతి జిల్లా న్యాయ సేవా సంస్థతో పాటు మండల స్థాయి సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో లోక్ అదాలత్ జరుగుతోంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల పదహారవ తేదీన గుజరాత్ పర్యటనకు వెళ్లనున్నారు. కేంద్ర నూతన పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో గాంధీనగర్లో జరిగే నాలుగవ Global Renewable Energy Investors Meet Expo R E Invest రెండు వేల ఇరవై నాలుగులో ఆయన పాల్గొంటారు. మూడు రోజుల పాటు జరిగే ఈ సదస్సును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభిస్తారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ప్రారంభ ఉపన్యాసం చేయనున్నారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్, గుజరాత్, మధ్యప్రదేశ్, తెలంగాణ, రాజస్థాన్, కర్ణాటక, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలు భాగస్వాములుగా వ్యవహరిస్తున్నాయి. వృద్ధ పింఛనుదారులు తమ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ డీఎల్సీను ఇంటి వద్దే సమర్పించవచ్చని తపాలా శాఖ పేర్కొంది. అందుకోసం ఇంటి వద్దకే సేవలు అందించేలా ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టనున్నామని తెలిపింది. జిల్లా తపాలా కార్యాలయాల్లో స్మార్ట్ ఫోన్ల ద్వారా ముఖ ఆధారిత విధానంలో పింఛనుదారులు డీఎల్సీలను సమర్పించవచ్చని, అలాగే ఇంటి వద్దకు కూడా తపాలా సేవలు అందిస్తామని అధికారులు పేర్కొన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని తిరుమల తిరుపతి దేవస్థాన కమిటీ టీటీడీ కార్యనిర్వహణ అధికారి జె శ్యామలరావు తెలిపారు. వచ్చే నెల నాలుగవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు జరగనున్న వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా ఏర్పాట్ల పురోగతిపై టీటీడీ అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరితో కలిసి ఈరోజు ఆయన వివిధ శాఖల అధికారులతో తిరుమలలోని అన్నమయ్య భవనంలో సమీక్ష నిర్వహించారు. అనంతరం శ్యామలరావు పాత్రికేయులతో మాట్లాడుతూ బ్రహ్మోత్సవాల సమయంలో ద్విచక్ర వాహనాలను రెండు ఘాట్ రోడ్డులో అనుమతించబోమని తెలిపారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్ర అధికారి డి శేషసాయి కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి vijayawada కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షం ఒకటి లేక రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన ఉపరితల గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. రాయలసీమలో ఈ రోజు మరియు రేపు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. బలమైన ఉపరితల గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
Akashavani ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్రంలో విమాన ప్రయాణికుల సంఖ్య మరింత పెంచేందుకు కృషి చేస్తున్నామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు తెలిపారు.
పేదలకు మరింత మెరుగైన వైద్య సేవలు అందించాలని, ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల విశ్వాసం పెంచేలా చర్యలు చేపట్టాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు వైద్యులకు సూచించారు. రాష్ట్రంలో వర్షాలు, వరదల కారణంగా పలు జిల్లాల్లో భారీ నష్టం వాటిల్లిందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. అపరిష్కృతంగా ఉన్న కేసుల పరిష్కరణే లక్ష్యంగా ఈరోజు జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.